హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మనం మోక్షము మోక్షం అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. ఈ ఆధ్యాత్మిక పుస్తకాలు ఇవన్నీ చదివినప్పుడు, పెద్దల ప్రవచనాలు ఇవన్నీ విన్నప్పుడు మోక్షం అంటే ఏంటి అసలు మామూలుగా? అంటే మనం స్వర్గానికి వెళ్ళిపోయి అక్కడ ఏదో జరుగుతుందా, ఏమిటి అసలు మోక్షం అంటే? నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం మోక్షం అంటే విడుదల. అంటే దేని నుంచి విడుదల, వేటి నుంచి విడుదల? బంధము నుంచి విడుదల. అంటే మన వాస్తవ జీవితంలో ఎదుటపడేటువంటి అనేక దృశ్య సంబంధిత వస్తువులపై ఆశ లేకుండా ఉండడం, అలాగే ఆసక్తి లేకుండా ఉండడం, సుఖదుఖాలకి పొంగిపోకుండా కృంగిపోకుండా ఉండడం, ఫలాసక్తులని వదలి ఏ విధమైనటువంటి ఫలాపేక్ష లేకుండా, అంటే కర్మణ్యేవాధికారస్తే అని చెప్తారు కదా భగవద్గీతలో, భగవద్ అర్పణ బుద్ధితోటి మనం చేసే కార్యక్రమాలన్నీ చేయడం, ఇలాంటివి ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండడం మోక్షస్థితి అంటారు కృష్ణ భగవానుడు. అంటే ఈ భవబంధాల నుంచి మనం మానసికంగా దూరం అయిపోవడం అనమాట. ఎక్కడో వేరే లోకంలో కాదు, ఇదే లోకంలో. దానికి మనం అనేక మన ఈ గ్రంథాలన్నీ చదువుతుంటాం, భగవద్గీత లాంటి గ్రంథాలు ఇలాంటివన్నీ. దీంట్లో ఎక్కువ చెప్పారు భగవద్గీతలో మనకు తెలిసినంత మటుకు. కాకపోతే మనం ఏం వింటూ ఉంటాం, మేము భగవద్గీత పారాయణ చేసేసానండి, నేను కంఠస్థం చేసేసానంట. అది ఒక పద్ధతి డెఫినెట్గా, అంటే ఆ మార్గంలో వెళ్తున్నారు. కానీ అందులో చెప్పిన విషయం అర్థం చేసుకోకపోతే, మనకి దాంట్లో అంతరార్థం కనుక తెలియకపోతే ఎన్నిసార్లు పారాయణ చేసినా కూడా మనం ఉన్న స్థితిలోనే ఉంటాం తప్పితే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళం. మనం ఏం చేయాలి, అందులో చెప్పింది ఏంటి అర్థం చేసుకోవాలి. తెలియకపోతే వేరే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి అర్థం చేసుకుని మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అన్వయించుకుని ఆచరణలోకి కూడా వెళ్ళాలన్నమాట. అన్నమయ్య అదే అంటాడు, జ్ఞానాన్ని సంపాదించుకోండి, జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము అంటాడు. అదే వేమన అంటాడు, రింగణాలు బలిసి నింగికి నెగిరిన చెట్టు చివర పండు చేతబడునే పుస్తకములు చదువ పొందునా మోక్షములు విశ్వదాభిరామ వినురవేమ అని అంటారు. నువ్వు చాలా బలిష్టంగా ఉన్నావు కదా అని చెట్టు చివర కొమ్మ ఉన్నటువంటి పండు అందుకుంటావంటే నువ్వు ఎగిరి అందుకోగలవా? అది సాధ్యం కాదు. అలాగే పుస్తకములు చదువు పొందునా మోక్షములు అంటాడంటే నువ్వు పుస్తకాలు కేవలం పుస్తకాలు చదివేసి పారాయణ చేసేస్తే మోక్షం దొరకదమ్మా. అందులో ఉన్నటువంటి విషయాన్ని అంతరార్థాన్ని అర్థం చేసుకుని అన్వయించుకుని నీ జీవితానికి ఆచరణ చేస్తేనే మోక్షం వస్తుంది అంటాడు. అద్భుతమైనటువంటి పద్యం ఇది. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.